దులీప్ ట్రోఫీ మ్యాచ్లు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్గా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ వచ్చింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. మనతో పాటు అనంతపురం రూరల్ డిఎస్పీ టి వెంకటేష్ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయనతో కనుక్కుంటాం. సార్, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ఏదైతే మ్యాచ్లు స్టార్ట్ అయినా అప్పటి నుంచి కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తూనే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నారు, దీనికి ఎలాంటి ప్రణాళిక రూపొందించారు మొదట్లో?
సో అందరూ నమస్కారము. ముఖ్యంగా మనం బీసీసీఐకి కృతజ్ఞతలు తెలపాలి. ఆర్డీటీ వాళ్ళు కూడా చాలా మనము ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఫస్ట్ టైం దులీప్ ట్రోఫీ జరగడం అనేది చాలా ఆ, అదృష్టం అని చెప్పొచ్చు. సో చాలా మంది మన ప్రేక్షకులు డైరెక్ట్ గా మ్యాచ్ చూసి లైవ్ చూసే అవకాశం వచ్చింది. సో దీనికి సంబంధించి మనం బందోబస్తు ప్రొవైడ్ చేసుకున్నాము. ఆ సబ్ డివిజన్ సంబంధించి, జిల్లా సంబంధించి ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, అదేవిధంగా మన ఏఆర్ అందరూ కూడా మనకు సిబ్బంది అంతా ఏర్పాటు బందోబస్తు ఏర్పాటు జరిగింది. సో ఈరోజు సండే కాబట్టి చాలా మంది వచ్చారు. అందరూ కూడా మనము పాస్ లేని వాళ్ళకు కూడా వాళ్ళు చూడాలనే ఉద్దేశంతో నా అన్ని గ్యాలరీస్ కి మనము మ్యాచ్ చూడడానికి అవకాశం కల్పించాము. సో కాబట్టి ఎలాంటి అవకాశం జరగ- జరగకుండా ప్రతి ఒక్క మ్యాచ్ కూడా పకడ్బందీగా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు క్రికెటర్స్ ఉంటున్న ప్రాంతాల్లో కూడా twenty four into seven అక్కడ డిపార్ట్మెంట్ పూర్తిగా పనిచేస్తుందని విన్నాము.
yes అవును, ఈ టౌన్ ఎస్ ఎస్ మనకు టౌన్ లో వీళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ కూడా మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ అలా అక్కడ వచ్చేసి మనకు బందోబస్తు ప్రొవైడ్ జరిగింది. మనకు జర్నీ కూడా మన ట్రాఫిక్ వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా స్టేడియంలో కూడా మేమంతా కూడా మా- మన ఆంధ్రప్రదేశ్ సబ్ డివిజన్ నాయక సమక్షంలోన ఎస్ఐస్, సిఐస్ అందరూ కూడా సిబ్బంది కూడా అన్ని stadium stadium A stadium B సంబంధించి బందోబస్తు కూడా పోవడం జరిగింది.
టోటల్ ఎంతమంది పాల్గొని ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్?
ఆ, ఆఫీసర్లు ఇరవై మంది ఆఫీసర్లు, అదేవిధంగా మూడు మంది సిబ్బంది మొత్తం కూడా ఈ బందోబస్తు పడడం జరిగింది.
అంటే బుకీస్ దొరికారు, మీరు వచ్చిన రెండో రోజే ఈ సంఘటన జరిగింది, మీరు క్యాచ్ చేశారని విన్నాను.
అవును, వాళ్ళు ఒక పది ఎస్ ఎస్ మనకు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక టీం క్యాచ్ చేశారు.
సార్
సో వాళ్ళని ఇంటరాగేట్ చేస్తున్నాం. వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది.
సార్ సార్ ఇప్పుడు ఇక్కడ భద్రత ఏర్పాటుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఎస్ అవును, ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి మనకు ఏ నుంచి ఈ వరకు గ్యాలరీస్ ఉన్నాయి. ఏ వచ్చేసి విఐపీస్కి, బి కూడా కొద్దిగా ఇంపార్టెంట్ పర్సన్స్కి, ఇంకా సిడిఈఎఫ్ అందరికి కూడా మనము పబ్లిక్ పాస్ అరేంజ్ చేస్తున్నాము. ఈ రోజు ముఖ్యంగా ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఒకవేళ పాస్ లేని వాళ్ళు కూడా మేము ఆడిట్ వాళ్ళ వాళ్ళ యొక్క పర్మిషన్ తో లోపలికి అలౌ చేశాము. సో అందరూ కూడా అలో మ్యాచ్ అలౌ చేసాము, బాగా చూశారు అందరూ కూడా. సో లంచ్ టైం ఇప్పుడు మళ్ళీ తర్వాత మ్యాచ్ తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనం బందోబస్తు పడడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు దులీప్ ట్రోఫీ లాంటి మ్యాచ్లు ఇక్కడ రావడం, అలాగే అనంతపూర్ ప్రజలతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళంతా సంయుక్తంగా పనిచేశారు.
ఎస్ ఎస్
అది ఏ విధమైన ఆనందం?
చెప్పాలంటే ఫస్ట్ టైం మనకు దులీప్ ట్రోఫీ జరగడం ఇది మనకి నేషనల్ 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 గేమ్ కాబట్టి ఇది ఫస్ట్ టైం కాబట్టి పబ్లిక్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంతా కూడా. సో దానికి సంబంధించి ఆర్డీటీ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాలి. ముఖ్యంగా బీసీసీ వాళ్ళు కూడా ఇక్కడ స్టేడియం చూసి వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడం అనేది ముఖ్యంగా మన ప్రాంత వాసులకు చాలా లక్కీ అని చెప్పొచ్చు.
బీసీసీఐ ఈడ అనుమతి ఇవ్వడం అనంతపూర్ ప్రజలకు కూడా చాలా అదృష్టమని, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి భద్రత ఏర్పాటు చేసిందని డిఎస్పీ గారు మనతో పాటు చెప్పారు.
ఉంది.
అనంతపురం ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, రఘు.